దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యోబు పుస్తకం 22 అధ్యాయం 21 వచనం. ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును. చూడండి, ఈ లోకంలో ఎన్నో సహవాసాలు ఉన్నాయి, కానీ దేవునితో చేసే సహవాసము ఎంతో గొప్ప మహా అద్భుతం. దేవునితో చేసే సహవాసము నీకు నీ జీవితానికి ఎంతో గొప్ప ఆశీర్వాదకరం. అయితే దేవునితో సహవాసం చేసినప్పుడు ప్రతి ఒక్క విషయమందు శాంతి, సమాధానం, నెమ్మది కలిగి జీవించడానికి అవకాశం ఉంది. అయితే లోక మనుషులతో నువ్వు సహవాసం ఎక్కువగా కలిగి ఉన్నప్పుడు ఏదో ఒక దినాన వారు నిన్ను విడిచిపెడతారు. కానీ దేవునితో నీవు సహవాసం చేసినప్పుడు నీ శాశ్వత కాలం మట్టుకు దేవుడు నిన్ను ఎంత మాత్రం కూడా విడిచిపెట్టరు. ప్రతి ఒక్క కష్టములో కానీ సంతోషంలో కానీ ప్రతి ఒక్క సమయమందు ఆయన నీకు తోడయుండి ఎంతో గొప్పగా నిన్ను నడిపిస్తారు. కనుక ఈ లోక జంతువులతో, చెట్లతో, మనుషులతో కాదు కానీ నీ సహవాసం నిన్ను సృజించినటువంటి గొప్ప దేవుడైనటువంటి ప్రభైన యేసు క్రీస్తు వారితో నీవు సహవాసము చెయ్యి. ఆయన నీ జీవితం అంతటిలో కూడా సమాధానమును, నెమ్మదిని ఇస్తారు. నువ్వు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల గుండా వెళుతున్నప్పటికీ కూడా నీవు దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడు ఆ యొక్క శ్రమలు, కష్టాలు నిన్నేమీ చేయలేవు. వాటన్నిటినీ దాటుటకు ఆయన నీకెంతో గొప్పగా సహాయం చేస్తారు. అంతేకాదు, దేవునితో సహాయం చేయటం వలన నీకు మేలు కలుగుతుందని దేవుడే సెలవిస్తున్నారు. కనుక నీకు నెమ్మది, సమాధానం లేక ఇబ్బంది పడుతున్నారేమో, బాధపడుతున్నారేమో, ఇప్పుడే దేవునితో మీరు సహవాసం చేయడానికి మీరు నిర్ణయం తీసుకొనండి. దేవుడు తప్పకుండా మీతో ఎంతో గొప్పగా ఆయన ఉండి నడిపిస్తారు. అంతేకాదు, మీకు మేలును అనుగ్రహిస్తారు. దీవెనకరమైన, ఆశీర్వాదకరమైన జీవితాన్ని ఆయన మీకు ఇచ్చి మిమ్మల్ని గొప్ప సాక్షులుగా నిలబెడతారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి బలపరచండి, దీవించండి. వారికి, వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. ఎటువంటి అపాయములో, ఉరుల్లో, సాతాను శక్తుల్లో బంధించబడున్నారు ఏసునామములో ఇప్పుడే విడిపించండి. వారికి, వారి ఇంటి వారికి మంచి ఆహారాన్ని, నెమ్మది, శాంతి, సమాధానం మీ తండ్రి. అయ్యా, నీతో సహవాసం చేసే వారిగా వీరిని ఆశీర్వదించమని, ఈ దినమంతా తోడయుండి కాచి కాపాడమని యేసు నామమున ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.